హాయ్ అండి, ఈరోజు నేను పెసరపప్పు టమాటా కర్రీ చేస్తున్నాను. పెసరపప్పు ఈ సమ్మర్లో తింటే ఒంటికి చాలా చలవ చేస్తుందండి. అలాగే ఇందులో చాలా పోషకాలు కూడా ఉన్నాయి. ఈ పప్పు కోసం నేను ఒక 100 గ్రాముల వరకు పప్పు తీసుకుని ముందుగా దాన్ని దోరగా ఫ్రై చేయాలని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన పప్పు వాటర్ పోసి కడిగి మరలా తగినన్ని నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలండి. ఈ పప్పు ఉడుకుతూ ఉండగా పావు కేజీ వరకు టమాటాలు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి ఇవి కూడా కట్ చేసి ముందుగా ఉల్లిపాయ పచ్చిమిర్చి పప్పులో వేసుకుని ఉడికించుకోవాలి. పెసరపప్పు టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుందండి కర్రీ. ఈ పెసరపప్పులో టమాటా మాత్రమే వేసి వండుకోండి, చాలా బాగుంటుంది. చింతపండు వేసామంటే టేస్ట్ మారిపోద్ది. ఈ పెసరపప్పుకి టమాటానే మంచి టేస్ట్ ఇస్తుంది. ఇలా పప్పు సగం ఉడికిపోయిన తర్వాత, మరీ పూర్తిగా ఉడకనవసరం లేదు, కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం టమాటాలు వేసేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోద్దండి. ఇప్పుడు ఈ టమాటా కూడా వేసి కొంచెం పసుపు వేసాను కర్రీకి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం నేనైతే ఒక స్పూన్ వేసానండి. ఇవి మొత్తం వేసి తిప్పేసి మూత పెట్టి సిమ్లో ఉడికించాను. చాలా త్వరగా ఉడికిపోద్ది, అలాగే చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి పెసరపప్పు. దీన్ని ఇంకా మెదపనవసరం లేదు, చాలా స్మూత్గా ఉడికిపోద్ది. ఇది పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మనం తాలింపు వేసుకోవటమే. సరే, ఇప్పుడు అలా కనపడుతుంది. నేను మూత పెట్టి మరలా తీస్తే మొత్తం చాలా బాగా ఉడికిపోయి పేస్ట్ లాగా అయిపోద్ది. ఇంకా మనం దాన్ని మెదిపే పని లేకుండా. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేస్తున్నానండి, టేస్ట్కి తగ్గట్టుగా 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇది వేసి మనం మూత పెట్టి ఉడికిచ్చేస్తే సిమ్లో ఇంకా ఉడకవలసిన టమాటాలు ఏమన్నా ఉంటే బాగా పూర్తిగా పేస్ట్ అయిపోతాయి. చివరిగా కొత్తిమీర వేసుకోండి, కంపల్సరీ బాగుంటుంది పప్పులో. ఈ కొత్తిమీర కూడా కొంచెం ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవటమేనండి.
చూసారా, పప్పు చాలా వరకు ఉడికిపోయింది, బాగా పేస్ట్ లాగా కూడా అయిపోయింది నేను మెదపకుండానే. ఇప్పుడు తాలింపు కోసం వేరే బాండీ పెట్టి ఆయిల్ పోసి కాగింది. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ వేసి తిప్పి చివరిగా కొంచెం ఇంగువ వేసి ఈ తాలింపు పప్పులో వేసుకోవటమేనండి. పప్పు రెడీ అయిపోయింది, పెసరపప్పు టమాటా. చూసారుగా మా పెసరపప్పు టమాటా. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.